A P C M Y S Jaganmohan Reddy అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేశారు. నవరత్నాల పేరు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించారు. ముఖ్యంగా విద్య, వైద్య రంగంలో తనదైన మార్కును చూపించారు సీఎం జగన్. మరోవైపు ఎన్నికల సమరంలో సీఎం జగన్ దూసుకెళ్తున్నారు. టీడీపీ, జనసేన కూటమిలో బీజేపీ వచ్చి చేరడంతో ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఈ నేపథ్యంలో ఎవరు అధికారంలోకి వస్తారనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇదే సమయంలో సర్వేల హడావుడి మొదలైంది. టీడీపీ, జనసేన, బీజేపీతో పొత్తు ప్రకటించిన తర్వాత ఏపీలో తాజాగా జన్మత్ పోల్స్ సంస్థ ఓ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో మరోసారి సీఎంగా జగన్ అవుతారని స్పష్టం చేసింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఏపీలో ఎన్నికల వేడి ప్రారంభమైంది. మరికొద్ది రోజుల్లో పార్లమెంటు ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అన్ని ప్రధాన పార్టీలు స్పీడు పెంచాయి. అధికార వైసీపీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ, జనసేనలు బీజేపీతో జతకట్టాయి. ఈ మూడు పార్టీలు కూటమిగా, వైఎస్ఆర్సీపీ సింగిల్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలోకి దిగనున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఏపీకి సంబంధించి జన్మత్ పోల్స్ సంస్థ సర్వే వివరాలు బయటకు వచ్చాయి. అందులో భారీ మెజారిటీతో సీఎం జగన్కే మరోసారి ప్రజలు అధికారమిస్తారని తేలింది. రెండు రోజుల క్రితం లోక్సభ స్థానాలపై జన్మత్ పోల్స్ సంస్థ సర్వే నిర్వహించింది. దేశవ్యాప్తంగా పార్లమెంట్ మూడ్ ఆఫ్ the నేషన్ను జన్మత్ pole అంచనా వేసింది. జన్మత్ పోల్స్ చేసిన సర్వే ప్రకారం కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి రానుంది. మూడు వందల ఇరవై ఆరు నుంచి మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలను బీజేపీ ఖాతాలోకి రాబోతున్నాయని తెలిపింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి నలభై మూడు నుంచి నలభై ఐదు స్థానాలు వస్తాయని తేల్చింది. అదేవిధంగా ఏపీ విషయానికి వస్తే అధికార వైఎస్ఆర్సీపీ పంతొమ్మిది నుంచి ఇరవై, టీడీపీ మూడు నుంచి నాలుగు లోక్సభ స్థానాలను గెలుచుకుంటుందని అంచనా వేసింది. అలాగే బెంగాల్ రాష్ట్రానికి చెందిన తృణమూల్ కాంగ్రెస్కి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, ఆప్కి ఏడు నుంచి ఎనిమిది అని, బీజేడీకి పది నుంచి పదకొండు స్థానాలు గెలుస్తుందని అంచనా వేసింది. అదేవిధంగా జన్మత్ పోల్ ఏపీ అసెంబ్లీకి సంబంధించి కూడా సర్వే విడుదల చేసింది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసిన తర్వాత తొలిసారి జన్మత్ పోల్ తన సర్వేను విడుదల చేసింది. గతంలో టీడీపీ, జనసేన కూటమి ఉన్నప్పుడు, విడిగా ఉన్నప్పుడు జన్మత్ పోల్స్ అనేక సర్వేలు నిర్వహించి ఎవరికెన్ని సీట్లు వస్తాయని అంచనా వేసింది. అదేవిధంగా తాజాగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో మరోసారి జన్మత్ పోల్స్ తన సర్వేను విడుదల చేసింది. ఇందులో వైఎస్ఆర్సీపీ నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై స్థానాలు, విపక్ష కూటమికి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని ఆ సంస్థ అంచనా వేసింది. మొత్తంగా జన్మత్ పోల్ చేసిన సర్వే ప్రకారం వరుసగా రెండోసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రానుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి సీఎం కానున్నారని జన్మత్ పోల్ సర్వే అంచనా వేసింది. మొత్తంగా జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో పెద్దగా అసంతృప్తి లేదని ఈ సర్వే అభిప్రాయపడింది. ఈ జన్మత్ సర్వే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి తాజాగా వెల్లడైన ఈ సర్వేపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.